శ్రీధర్మశాస్త్ర సేవాసమితి వారి ఆధ్వర్యంలో అయ్యప్పలకు, భవానీలకు, శివస్వాములకు అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించడం ఎంతో శుభపరిణామమని పశ్చిమ ఎన్డీఏ కార్యాలయ కార్యదర్శి పత్తిపాటి శ్రీధర్, అమ్మిశెట్టి వాసు, దుర్గామల్లేశ్వరం దేవస్థానం డైరెక్టర్ అవ్వారు బుల్లబ్బాయి, పాత శివాలయం చైర్మన్ బొమ్ము మధు, కార్పొరేటర్ మైలవరపు రత్నకుమారి, దుర్గారావు, తంగేళ్ళ రామచంద్రరావు, కనిశెట్టి లక్ష్మణరావు, గుండారపు హరిబాబు, ప్రత్యేక శనేశ్వర వారి దేవాలయం డైరెక్టర్ నందిపాటి నరసింహారావు అన్నారు. బుధవారం మిథిలా నగర్లోని అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని జాగు మల్లేశ్వరరావు, అడ్డగర్ల రాము మిత్ర బృందం ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కార్తీక మాసం మొదలుకొని వచ్చే నెల 25వ తేదీ వరకు అయ్యప్పలకు, భవానీలకు, శివస్వాములకు అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించడం ఎంతో అభినందనీయమని ఈ సందర్భంగా వారు కొనియాడారు. ఎంతో పవిత్రమైన కార్తీక మాసంలో ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం శుభపరిణామమని అన్నారు. ఈ కార్యక్రమంలో అయ్యప్పలు, శివస్వాములు, భవానీలు అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో పాల్గొన్నారు.
సౌమ్యవాత్రే శుభనక్షత్రే శుభయోగే శుభకర్ణే ముష్టాయాం శోభతిదో శ్రీమాన్ శ్రీమదాః మార్కండేయ గోత్రోద్భవస్కా మల్లేశ్వరానాం నిస్కా ధర్మోత్రే నిస్కా ఓం బాలకాయ ఓం గజాననాయ ఓం వక్రతుండాయ ఓం శూర్పకర్ణాయ ఓం వేరంభాయ ఓం స్కందపూర్వ్యాయ ఓం సరసిద్ధాయ ఓం శ్రీ లక్ష్మీనారాయణ ఓం మహేశ్వరాయ ఓం వాణి శుభోజాంద్రి మహాగణాధిప ధూమార్కాభ్యాం ప్రత్యక్ష దేవతాయ ధూపదీపాంధ్రధాయ నివేద్యోం భవశ్రవాః. అధిపతే నమః. నైవేద్యోక్తోర్యాగాదో భౌజ్యం మహారాజమాదిత్యం స్వామి గద్దనల ఆనందకర్పూర నీరాంకాధారిణోపాయ బోలో గణేష్ మహారాజ్ కీ జై. ఆనందకర్పూర సమర్పయామి. అయ్యప్ప స్వామి నమః వస్త్రోపాయ వస్త్రాన్ని వక్షార్పయామి ఆభరణోపాయామి గంధమేని గంధద్వారాం ద్రాదురాం అయ్యప్ప స్వామి నమః శ్రీగంధాంధారయామి గంధస్వవృదాస్యం పసుపు కుంకుమే నిర్దాస్యం కుంకుమలేపనోపాయామి ఆయనే తే ప్రాయణే దూర్వాస్మే సముద్రస్య గురాయమే అలంకరణార్థోక్షదార్పయామి. అక్షతై పుష్పై పూజామి. పూలతో పూజ స్వామి వారికి. ఓం జాయ రామాకృష్ణ జాయ నేత్రానో నేత్రం జాయ స్తుతి బాణాయ నమో స్తోత్రం జాయ బుద్ధమణే నమో కపాలం జాయ ఓం ఆంజనేయ ఓం నారాయణ ఓం కేశవాయ ఓం నారాయణ ఓం మాధవాయ ఓం గోవిందాయ ఓం విష్ణవే ఓం మధురాయ ఓం త్రివిక్రమాయ ఓం వామనాయ ఓం శివాయ ఓం ఋషికేశాయ ఓం పద్మనాభాయ ఓం దామోదరాయ ఓం సంకర్షణాయ ఓం వాసుదేవాయ ఓం ప్రద్యుమ్నాయ ఓం అనిరుద్ధాయ ఓం పురుషోత్తమాయ ఓం దోక్షాయ ఓం నారసింహాయ ఓం అచ్యుతాయ ఓం దినాత్మాయ ఓం ఉపేంద్రాయ ఓం హరే శ్రీకృష్ణాయ ఓం శ్రీకృష్ణ పరమేశ్వరాజ్ మహారాజమాధిపత్యం. ఓం శ్రీ స్వామి హరిహర సుతనే ఆపద్బాంధవనే శ్రీ స్వామి ఆనందకర్పూర ధాన్యం ఒక చుక్క నీళ్ళు స్వామివారికి అద్ది మీరందరూ కూడా హారతి.
సుతనే, కణకండ దైవమే, కలియుగ వరదానే, సర్వరోగ నివారణ ధన్వంతర మూర్తియే, మహిషమర్దననే, పూర్ణ పుష్కలనాథనే, వన్పులి వాహననే, భక్త వత్సలనే, భూలోకనాథనే, ఐందుమలై వాసనే, శబరి గిరీశనే, ఇరుముడి ప్రియనే, అభిషేక ప్రియనే, వేదుప్పరలే, శుద్ధ బ్రహ్మచారియే, సర్వమంగళదాయకనే, వీరాది వీరనే, ఓంకార పురుళే, ఆనంద రూపనే, భక్త చిత్తాది వాసనే, ఆశ్రిత వత్సలనే, భూతగణాధిపతయే, శక్తి రూపనే, శాంతమూర్తయే, 18ஆம் படிகதிபதியே, అట్టాల పురుషనే, ఋషుకుల రక్షకనే, వేద ప్రియనే, ఉత్తరా నక్షత్ర జాతకనే, తపోధననే, ఎంగల్ కుల దైవమే, జగన్మోహననే, మోహన రూపనే, మాధవ సుతనే, యదుకుల వీరనే, మామలై వాసనే, షణ్ముఖ సోదరనే, వేదాంత రూపనే, శంకర సుతనే, శత్రు సంహారనే, సద్గుణమూర్తయే, పరాశక్తియే, పరాత్పరనే, పరంజ్యోతియే, హోమ ప్రియనే, గణపతి సోదరనే, రక్త విలోచననే, విష్ణు సుతనే, సకలకళా వల్లభనే, లోక రక్షకనే, అమిత గుణాకరనే, అలంకార ప్రియనే, కన్యమారే కాల్పవనే, భువనేశ్వరనే, మాతాపితా గురు దైవమే, స్వామి పూంగావనమే, అழுదా నదియే, అழுదా మేడే, కరుడం కుండ్రే, కరిమల ஏற்றமே, கரிமலை இறக்கமே, பெரியான வட்டமே, சரியான வட்டமே, பம்பா நதியே, பம்பையின் விளக்கே, நீலிமலை ஏற்றமே, அப்பாச்சி மேடே, சபரி பீடமே, சரங்குத்தியாளே, பஸ்மகுலமே, 18ஆம் படியே, நெய்யாபிஷேக பிரியனே, கற்பூர ஜோதியே, ஜோதி ஸ்வரூபனே, மகர ஜோதினே, ఓం శ్రీ హరిహర సుతనానంద చిత్తనయ్యనయ్యప్ప స్వామియే. ఓం శ్రీ హరిహర సుతనానంద చిత్తనయ్యనయ్యప్ప స్వామియే. ఓం శ్రీ హరిహర సుతనానంద చిత్తనయ్యనయ్యప్ప స్వామియే. ఓం శ్రీ
అందరికీ నమస్కారం. కార్తీక మాసం సందర్భంగా అయ్యప్పలకి ప్రతిరోజు ఒక నిత్య అన్నదానంగా శ్రీ ధర్మశాస్త్ర సేవాసమితి వారి ఆధ్వర్యంలో నిత్య అన్నదానం చేయడం చాలా సంతోషం. ఎందుకంటే అయ్యప్ప స్వాములు మరి ఎంత నిష్ఠగా ఉంటారో మన అందరికి కూడా తెలుసు. మరి ఒక్కోసారి కొంతమంది కార్మికులు ఉంటారు, ఆ టయానికి ఎక్కడ తినాలో మరి, ఎందుకంటే అయ్యప్ప స్వామి అంటే చాలా పవిత్రంగా ఉండే, వాళ్ళు తినే భోజనం కూడా చాలా పవిత్రంగా చేయాలి. కాబట్టి ఇది ఒక మంచి మనసుతో మరి డైలీ ఓ 150-200 మందికి ఇక్కడ అన్నదానం చేయడం చాలా సంతోషం. మరి ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఫస్ట్ రోజు పిలిచినందుకు మా మిత్రుడు రాము గారికి, అట్లాగే మల్లేశ్వర గారికి, మరి మన కోటి గారికి, కనక గారికి, అందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పుకుంటూ మేము కూడా ఒకరోజు ఈ కార్యక్రమంలో పాల్గొంటాం. మా వంతు సహాయ సహకారాలు కూడా మీకు అందిస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటాము.
అయ్యప్ప. శ్రీ ధర్మశాస్త్ర సేవా సమితి వారి ఆధ్వర్యంలో ఈరోజు పశ్చిమ నియోజకవర్గంలో 45వ డివిజన్ రాజుగారి ప్లాట్లలో మరి జాగు మల్లేశ్వరరావు గారు వారి యొక్క మిత్ర బృందం వారిచే రోజు కూడా అయ్యప్ప స్వాములకి, భవానీ భక్తులకు, అలాగే శివస్వాములందరికీ కూడా రోజు అన్నప్రసాదం మరి పెట్టి చేయడం అనేది చాలా సంతోషకరం. ఎందుకంటే ఇవాళ ఎంతో మంది స్వాములు మాలేసుకోవాలన్నప్పుడు వాళ్ళకి భిక్షకి సరిగ్గా ఇబ్బంది కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది, ఇళ్లలో చేసేవాళ్ళు లేక. అలాంటి వారందరూ కూడా ఈరోజు జాగు మల్లేశ్వరరావు గారి మిత్ర బృందంతో ఏర్పాటు చేసినటువంటి శ్రీ ధర్మ సేవా సమితి వారి ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క అన్నప్రసాదాన్ని అందరూ కూడాను స్వీకరించవలసిందిగా కోరుతూ, మరి ఈ రోజు ఇంత చక్కటి కార్యక్రమం చేసిన వారందరికీ కూడా, వాళ్ళ మిత్ర బృందం అందరికీ కూడా
అయ్యప్ప స్వామి అలాగే అమ్మవారి ఆశీస్సులు, అలాగే
శివుడి ఆశీస్సులు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ,
ఇలాంటి సేవా కార్యక్రమం మరిన్ని చేయాలని చెప్పి
ఆ అమ్మవారి ఆశీస్సులు మెండుగా నిండుగా ఉండాలని చెప్పి జాగు మల్లేశ్వరరావు గారికి కోరుకుంటున్నాను. అలాగే ఇలాగ స్వచ్ఛంద సేవా సమితులు కూడా ముందుకు వచ్చి ఇలాంటి ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పి కూడా ఈ యొక్క సేవా సమితి ద్వారా కోరడం జరుగుతుంది.
మరి ఈరోజు ధర్మశాస్త్ర సేవా సమితి ఆధ్వర్యంలో మరి కార్తీక మాసం ఈ యొక్క స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు శివస్వాములకి అలాగే భవానీ అయ్యప్పలకి మధ్యాహ్నం పూట భిక్ష పెట్టడం అనేది చాలా ఆనందకర విషయం. వాళ్ళ చాలా మంది మాలలు వేసుకొని కొన్ని ఇబ్బందులు ఉన్నా కానీ ఆ స్వాములకి భిక్ష పెట్టి వాళ్ళ యొక్క కడుపు నిండా అన్నం పెట్టడం అనేది చాలా, ఎంత ఇచ్చినా ఎవరు చేసేది ముందు అన్నం ఎంత పెట్టినా చాలు అనేది ఒక అన్నంలోనే ఉంది. ఆ యొక్క గొప్ప ఆలోచన తీసుకొచ్చిన మరి జాగు మల్లేశ్వర మిత్ర బృందాన్ని అందరికి కూడా పేరు మీద ధన్యవాదాలు తెలియపరచుకుంటూ, వీరందరూ కూడా వీరికి వీరి కుటుంబానికి అందరికి కూడా ఈ సేవ చేసే ప్రతి బృందానికి అందరికి కూడా శివయాసనం మనస్ఫూర్తి కోరుకుంటూ ఓం నమః శివాయ.
ప్రజలందరికీ కూడా కార్తీక మాసం శుభాకాంక్షలు. అలాగే అయ్యప్ప స్వాములకి, భవానీలకి, శివస్వాములకి అందరికి కూడా శుభాకాంక్షలు. దీక్ష తీసుకోవడం అంటే వాళ్ళ ఆత్మ అయ్యప్పకి అర్పించడమే. మరి తెల్లవారుజామున 4 గంటల నుంచి లేచి వారు చేసే పూజలు కానీ, వాళ్ళ శరణకోసం కానీ, వాళ్ళ భజనలు కానీ, అలాగే సాయంత్రం 4 గంటల నుంచి 5 గంటల వరకు చేసే పూజలు కానీ ప్రతి ఒక్కరు కూడా ఈ పూజల్లో పాల్గొనడం వల్ల చాలా రకాలుగా మనలో ఉన్న చెడు బయటికి పోయి మంచి అనేది మనలో అవలంబించాలి. అలాంటి మంచి చేయడం కోసం అలాంటి మంచి వ్యక్తిత్వంతో ఆలోచన చేసి అన్నదానం చేయడం అనేది ఎంతో అదృష్టంగా భావించాలి. ఎందుకంటే చాలామంది గతంలో 10 సంవత్సరాలు 7 సంవత్సరాల క్రితం అయితే అందరూ చాలామంది ఇళ్లల్లో కుదరకపోతే రోడ్డు మీద టిఫిన్ బండి కాడు కానీ హోటల్లో కానీ భోజనాలు చేసేవారు. ఈ రోజున భక్తి పెరిగి అయ్యప్పలు అందరూ కూడా ఈ దీక్ష పరిపూర్ణంగా చేయాలి, ఎవరు కూడా దీక్షలో తప్పు చేయకూడదనే ఉద్దేశంతో, మంచి సద్దు ఉద్దేశంతో మరి ఈరోజు అయ్యప్ప స్వామి శ్రీ ధర్మశాస్త్ర సేవా సమితి వారి ఆధ్వర్యంలో మా సోదరుడు జాగమల్లేశ్వరరావు వాళ్ళ కజిన్ వాళ్ళ సొంత మనిషి అడ్డగర్ల రాము, అలాగే మిత్రబంధం వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమం తలపెట్టడం అంటే సామాన్య విషయం కాదు. ఈ రోజు నుంచి 25వ తారీఖు వరకు కూడా ప్రతి ఒక్కరు కూడా అన్నదానం వచ్చి ఈ యొక్క స్వీకరించాల్సిందిగా కోరుకుంటూ ఈ నెల 21 నుంచి వచ్చే నెల 25వ తారీఖు వరకు కూడా అయ్యప్పలకి, భవానీలకి, స్వామిలకి మీరు తీసుకున్న ప్రసాదం మళ్ళీ మిగతా వాళ్ళు కూడా తెలియపరిచి ఈ యొక్క సంకల్పం, ఈ యొక్క కార్యక్రమం ప్రతి సంవత్సరం జరగాలని మీరు అందరూ కూడా ఆశీర్వదించి దినదిన అభివృద్ధి చేస్తూ ఇలాంటి మంచి కార్యక్రమంలో భక్తి భావంతో జరగాలని చెప్పని మీరు అందరూ కూడా ఈ యొక్క మన ధర్మశాస్త్ర సేవా సమితి వారికి, జాగమల్లేశ్వర వారికి సంపూర్ణమైన ఆశీస్సులు ఇచ్చి ప్రతి సంవత్సరం కూడా రోజుకి ఒక 500 మంది 1000 మందికి పెట్టే స్థాయికి వెళ్ళాలని చెప్పని మనస్ఫూర్తిగా అయ్యప్ప స్వామిని కోరుకుంటూ ఈ అవకాశం కలిగించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు ధన్యవాదాలు. స్వామియే
ఈరోజు కార్తీక మాసం స్టార్ట్ అయిన సందర్భంగా విజయవాడ నగర ప్రజలందరికీ, అలాగే అయ్యప్ప స్వాములకి, భవానీలకి, శివస్వాములందరికీ కూడా కార్తీక మాసం శుభాకాంక్షలు తెలియజేస్తూ, అన్ని దానాల కన్నా అన్నదానం చాలా గొప్పదంటారు. మనం ఏ దానం చేసినా కానీ ఇంకా సంతృప్తి పడని రోజులు ఇవి. అన్నదానం అయితే కడుపు నిండిన తర్వాత వాళ్ళు మనస్ఫూర్తిగా మనల్ని, మన కుటుంబ సభ్యుని అందరినీ దీవిస్తుంటారు. అలాంటి అన్న ప్రసాదం ఈ రోజు శ్రీ ధర్మశాస్త్ర సేవా సమితి బృందం వారు వాళ్ళు ప్రోత్సహించడం, అలాగే ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్కళ్ళు అన్నదానం స్వీకరించి ఆ సేవా సమితి వాళ్ళని, మిత్రబృందం వాళ్ళందరినీ, వాళ్ళ కుటుంబ సభ్యులందరినీ కూడా మనసారా దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ 44 డివిజన్ కార్పొరేటర్.
వారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ, వారి మిత్ర బృందం అందరూ కలిసి ఒక గొప్ప మహోత్తరమైన కార్యక్రమాన్ని చేపట్టారు. భవానీలకి, అయ్యప్పలకి, శివస్వాములకి అన్నదాన కార్యక్రమం చేయడం చాలా గొప్ప కార్యక్రమంగా భావిస్తూ వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్తీక మాసాన్న భక్తులందరూ వీరు చేస్తున్న ఈ కార్యక్రమానికి అండగా నిలబడి వచ్చి భోజనం చేసి వీరిని, వీరి కుటుంబ సభ్యుల్ని ఆశీర్వదించాల్సిందిగా కోరుతున్నాను.
Like, subscribe and press the bell icon for new updates.